Young Tiger NTR ప్రస్తుతం ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో ఓ సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. మరోవైపు ఆయన డెబ్యూ హిందీ చిత్రం వార్ టూ ఆగస్టు పద్నాలుగున రిలీజ్ కానుంది. ఆయన పుట్టినరోజు సందర్భంగా రిలీజ్ చేసిన టీజర్కి భారీ రెస్పాన్స్ వచ్చిన సంగతి మనకు తెలిసిందే. ఓవైపు ప్రశాంత్ నీల్తో మూవీ చేస్తూనే త్రివిక్రమ్తో మరో ప్రాజెక్టుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు ఎన్టీఆర్. ఇది హిందూ దేవుడైన కుమారస్వామి ఆధారంగా తెరకెక్కనున్నట్లు ఇండస్ట్రీ టాక్. అయితే తాజాగా ఎన్టీఆర్ లుక్ పై ఫ్యాన్స్ టెన్షన్ పడుతున్నారు. అవును, కోటా శ్రీనివాసరావుకి నివాళులర్పించడానికి ఆదివారం ఆయన ఇంటికి వెళ్లిన ఎన్టీఆర్ ఆ తరువాత మీడియాతో మాట్లాడారు. కోటా లాంటి మహానటుడితో కలిసి నటించడం తన అదృష్టమని, ఆయన లాంటి నటుడు మళ్లీ పుట్టరని అన్నారు. చివర్లో అభిమానులు Jai NTR అని నినాదాలు చేస్తే ఎన్టీఆర్ వాళ్లను వారించి జై కోట అని నినాదం చేశారు. అయితే అంతా బాగానే ఉంది, కానీ ఇప్పుడు ఎన్టీఆర్ లుక్ పైనే అందరి దృష్టి పడింది. ఆయన్ని చూస్తుంటే అనారోగ్యంతో బాధపడుతున్నట్లుగా, మొహంలో కల లేకుండా పేషెంట్లా కనిపిస్తున్నారు. బాగా బక్కచిక్కిపోయి నీరసంగా ఉన్నారు. ఇదే ఇప్పుడు ఎన్టీఆర్ ఫ్యాన్స్ ను ఆందోళనకు గురిచేస్తోంది. అసలు ఎన్టీఆర్ కి ఏమైంది, ఎందుకిలా అయిపోయారని అభిమానులు ఆరా తీస్తున్నారు. ఈ మధ్య కాలంలో ఎన్టీఆర్ అనారోగ్యానికి గురైనట్లు ఎక్కడా ఎలాంటి వార్తలు రాలేదు. మరి అలాంటిది ఆయన ఇంత బక్కగా కనిపించడానికి కారణాలేమిటో అర్థం కాక ఫ్యాన్స్ టెన్షన్ పడుతున్నారు. ట్రిపుల్ ఆర్, దేవరా చిత్రాల కోసం బరువు పెరిగిన ఎన్టీఆర్ War two కోసం కాస్త బరువు తగ్గారు. అయినా కూడా టీజర్లో బాగానే కనిపించారు. మరిప్పుడు ఈ లుక్ ప్రశాంత్ నీల్ సినిమా కోసమా, లేక నిజంగానే తారక్ అలా మారిపోయారా అని టెన్షన్ పడుతున్నారు. ప్రశాంత్ నీల్ సినిమాల్లో హీరోలు బాగా దిట్టంగా, స్టైలిష్ గా కనిపిస్తూ ఉంటారు. కానీ ఈ మూవీలో ఆయన ఎన్టీఆర్ ని ఎలా చూపించబోతున్నారో అని అభిమానులు ఆతృతగా ఉన్నారు. ఇలాంటి సమయంలో ఎన్టీఆర్ ఇలా కనిపించడంతో అయోమయానికి గురవుతున్నారు ఆయన ఫ్యాన్స్. మరి దీనిపై ఎన్టీఆర్ టీం ఏమైనా క్లారిటీ ఇస్తుందేమో చూడాలి.